ఫ్రెండ్స్ ఇగో కాయ చూడండి, ఇగో కాయ అయితే అంటే
ఒక్కొక్క సైజ్ వచ్చేసి నూట యాభై గ్రామ్స్ నుంచి three hundred four hundred grams దాకా రావచ్చు. అంటే దీనికి ఇప్పుడు ఆర్గానిక్ అంటే మనము ఏమైనా ఆవు పేడ లేకపోతే బర్రెల పేడనా లేకపోతే ఇవి యూరియా, పొటాషియం, డిఏపి ఇట్లాంటివి అన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే మర్రా ఇంకోటి ఇప్పుడు ఈ సోయాబీన్ కంటే వేరే దానికంటే డ్రాగన్ ఫ్రూట్ చాలా ఈజీ క్రాప్ ఇంకోటి, కాకపోతే ఖర్చుతో కూడుకున్న పని అంతే.
తగ్గే అంటే రేట్ అనేది తగ్గేది ఏమైనా పరిస్థితి ఉందా లేకపోతే నార్మల్?
రే రేట్ తగ్గినా ఒక పది ఇరవై రూపాయలు తగ్గినా కానీ దానికి ఇప్పుడు బై ప్రొడక్ట్స్ అని కూడా తీస్తున్నారు. మొన్ననే మా
అందరికి నమస్కారం, నేను మీ సునీల్. అందరు ఎలా ఉన్నారు? మనము ఈ రోజు అయితే తెలంగాణలోని ఉమ్మడి మెదక్ జిల్లా, ప్రస్తుత సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్గిద్ద మండలంలో అయితే ఉన్నాము.
ఊరి దగ్గర भेटली होतो मागठणी जाणार
ఇక్కడ ఒక రైతు డిఫరెంట్ అంటే ప్రతి ఇక్కడ మన ప్రాంతంలో వాటర్ అయితే ఎక్కువగా ఉండదు. అంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువగా పత్తి, సోయా ఇట్లాంటివి అయితే పంటలు అయితే తీస్తూ ఉంటారు.
अच्छा सुनील नायक वीडियो कॉल
అదే విధంగా ఇక్కడ ఒక రైతు డిఫరెంట్ అంటే ఆ పత్తి సోయా అనే అనే కాకుండా డిఫరెంట్ గా అంటే ఒక రెండు ఎకరాల్లో డ్రాగన్ అయితే సాగు చేస్తున్నాడు.
हाँ एक आध घंटा.
ఎకరానికి ఎంత పెట్టుబడి పడుతుంది, ఒక ఎన్ని సంవత్సరాల పాటు ఈ క్రాప్ వస్తుంది, ఒక సంవత్సరానికి ఎంత క్రాప్ అనేది తీస్తున్నాడు అనేది ఆ రైతుతో మాట్లాడి మనం తెలుసుకుందాం. పదండి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇగో ఇతనే ఆ రైతు. నమస్కారం అండి.
నమస్కారం.
అంటే ఈ డ్రాగన్ సాగు మీరు ఎన్ని ఎకరాల్లో వేయడం జరిగింది?
మాకు మూడు ఎకరాలు ఉందండి ఇది.
ఈ డ్రాగన్ సాగు మూడు ఎకరాలు ఉంది.
అవును.
అంటే ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత పెట్టుబడి పెడుతు పెట్టుబడి పడుతుంది, అదే విధంగా మీరు మీరు ఒక సంవత్సరానికి ఎన్ని క్రాప్లు తీస్తున్నారు అనేది మా సబ్స్క్రైబర్లకు అందరికీ వ్యూవర్స్కు మీరు చెప్పండి.
అంటే మా అంటే మాకు మీ మాకు ఏది అంటే ఇప్పుడు ఎకరానికి వచ్చి ఫైవ్ హండ్రెడ్ పోల్స్ పడతాయి. ఒక పోల్కి వచ్చేసి నాలుగు నాలుగు చెట్లు పడతాయి. అయితే one one and half year two అంటే ట్వెల్వ్ థర్టీన్ మంత్స్కి క్రాప్ స్టార్ట్ అవుతుంది. అది కూడా మే నుంచి డిసెంబర్ దాకా మాత్రమే సీజన్, అంటే వర్షాకాలం రోజులు సీజన్ దీనికి. ఆ దీప్ ఆ
వర్షాకాలం వర్షాకాలంలో అంటే వర్షాకాలంలో క్రాప్ అనేది వస్తుంది.
వస్తుంది. అయితే పూత స్టార్ట్ అయిపోతే ఒక పువ్వు ఒక పువ్వు వచ్చేసి బఠానీ ఎంత స్టార్ట్ అయితే దానికి ఫార్టీ వన్ డేస్లో ఫ్రూట్ అవుతుంది. అది వన్ ఆర్ టూ డేస్లో ఫ్రూట్ అవుతుంది. మిగతా రోజులు అంటే కాయలాగానే ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్ ఇగో కాయ చూడండి, ఇగో కాయ అయితే అంటే
ఒక్కొక్క సైజ్ వచ్చేసి నూట యాభై గ్రామ్స్ నుంచి three hundred four hundred grams దాకా రావచ్చు. అంటే దీనికి ఇప్పుడు ఆర్గానిక్ అంటే మనము ఏమైనా ఆవు పేడ లేకపోతే బర్రెల పేడనా లేకపోతే ఇవి యూరియా, పొటాషియం, డిఏపి ఇట్లాంటివి అన్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే మర్రా ఇంకోటి ఇప్పుడు ఈ సోయాబీన్ కంటే వేరే దానికంటే డ్రాగన్ ఫ్రూట్ చాలా ఈజీ క్రాప్ ఇంకోటి, కాకపోతే ఖర్చుతో కూడుకున్న పని అంతే. ఒక ఎకరాని నుంచి ఒక ఎకరానికి వచ్చేసి ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది.
ఖర్చుతో కూడుకున్న ఒక ఎకరానికి వచ్చేసి ఐదు నుంచి ఆరు లక్షలు అనేది పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అంటే పెట్టుబడి ఇప్పుడు ఈ సంవత్సరం మనము ఈ సంవత్సరం క్రాప్ వేస్తే మనకు ఒక ఎన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది? ఈ సంవత్సరం మనం క్రాప్ వేస్తే
అంటే వన్ ఇయర్కి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ ఇయర్కి వచ్చేసి ఒక టన్ను మాత్రమే వస్తుంది.
వన్ ఇయర్కి స్టార్ట్ అవుతుందా?
ఆ తర్వాత మెల్లమెల్లగా కొద్దిగా స్ట్రాప్ కొద్దిగా క్రాప్ పెరిగినా కొద్దీ పెరుగుతూ ఉంటుంది అంటూ.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఇది క్రాప్ ఎన్ని సంవత్సరాల క్రాప్ ఉంది ఇప్పుడు ఇది?
ఇది మాది two and half year.
Two and half years ఉంది. మీరు ఎక్కడ నుంచి తీసుకురావడం జరిగింది ఈ మొక్కలను?
మేము నల్- నల్గొండ పద్మావతి మేడం దగ్గర నుంచి తీసుకొచ్చినాం.
మీరు ఇప్పుడు ఒక ఎకరానికి ఎంత దిగుబడి తీస్తారు?
ఇప్పుడు మాకు ఇది సెకండ్ ఇయర్ కోత చేస్తున్నాం మేము. అయితే ఇప్పుడు ఈ ఈ రోజు నేను నిన్న ఈ రోజు కలిపి ఒక రెండు టన్నుల మీద తీస్తున్నా. అంటే ఇప్పుడు మాకు వంద రూపాయల కేజీ లెక్కన పోతుంది ఈ రోజు మార్కెట్లో ధర అయితే.
రెండు టన్నులు తీస్తారు.
ఇప్పుడు బయట ఇప్పుడు ఒక హండ్రెడ్ రూపీస్ ఒక ఫ్రూట్ చొప్పున అమ్ముతున్నారు. కానీ మాకు మాత్రం ఈ గ- కొద్దిగా ఈ అందరు చాలా రైతులు తెలియకపోవడం వల్ల, ఆ ఇష్టం వచ్చిన రేటుకు అమ్ముకోవడం వల్ల మాకు కొద్దిగా రేట్ అనేది తగ్గుతుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కేజీ కేజీ అయితే వీళ్ళు అమ్ముతున్నారు ఇక్కడనే ప్రజెంట్ ఇక్కడనే పొలంలోనే. అంటే ఇప్పుడు ఫ్యూచర్లో మీకు ఇప్పుడు ఈ క్రాప్ అనేది ఇప్పుడు పెరుగుతుంది. నార్మల్గా ఇప్పుడు రైతులు వేరే వాళ్ళు కూడా వేద్దామని ప్లానింగ్లో అయితే ఉన్నారు, అంటే వేరే వాళ్ళు కూడా చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎలా ఉంది ఇప్పుడు రేట్ అనేది తగ్గేది ఏమైనా పరిస్థితి ఉందా లేకపోతే నార్మల్?
ఆ రే రేట్ తగ్గినా ఒక పది ఇరవై రూపాయలు తగ్గినా కానీ దానికి ఇప్పుడు బై ప్రొడక్ట్స్ అని కూడా తీస్తున్నారు. మొన్ననే మాకు ఒక మీటింగ్ జరిగింది రెండు మూడు సార్లు.
ఆహా.
దాంట్లో కూడా మాకు పెద్దలు కూడా మా అసిస్టెంట్ వాళ్ళు కూడా చాలా మంది సపోర్ట్ చేసి ఈ బై ప్రోడక్ట్ అనేది తయారు చేస్తారు. దానికి కూడా ఇప్పుడు లిప్స్టిక్ కానీ, వైన్ కానీ, చాక్ పీస్ కానీ, చాక్లెట్లు కానీ చాలా అటువంటి మొత్తం తయారు చేసినా కానీ యాభై అరవై రూపాయల కేజీ పోయినా దీనికి దీంతో నష్టం అనేది ఏది లేదు, ఎప్పుడు కూడా లేదు.
ఆహా. ఆహా.
ఇంకోటి ఒక ఫ్రూట్ తయారు ఫ్రూట్ మనం కట్ చేసిన తర్వాత టెన్ టు ట్వెల్వ్ డేస్ దాకా దీనికి ఏం కాదు. అంటే ఇంకోటి దీనికి ఇప్పుడు మామిడి మా ఇప్పుడు మామిడి ప- పండ్లకైతే మనం ఏదైనా ఇతర వాడతాం.
ఆహా. ఆహా.
దీనికి సంబంధించి ఇది ఏదైనా న్యాచురలే. దీనికి ఎట్లాంటి ఆర్గానిక్ తప్ప మిగతా వేరే వేరే స్ప్రే చేయం మనం. కెమికల్ తోటి కూడుకున్న ఫ్రూట్ కాదు ఇది.
ఆహా.
ఏదున్నా న్యాచురల్ ఉంటుంది. ఇంకోటి దీనికి షుగర్ లెవెల్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు బా బా పానం బాగుంటుంది. దీంతో విటమిన్ బి అండ్ డి వస్తుంది వస్తుంది.
విటమిన్ బి అండ్ డి అనేది దీని ద్వారా విటమిన్ అనేది వస్తుందంట. అదే విధంగా ఇప్పుడు ఈ క్రాప్ మీరైతే ఇప్పుడు నల్లరేగడి భూములో వేస్తారు ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నాము మనము నల్లరేగడి భూములలో అయితే ఉంది.
అవును అవును
ఇప్పుడు ఎట్లాంటి భూములలో వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ మన సైడ్ రైతులు ఇప్పుడు అంటే ఒకటే క్రాప్ పైన ఎప్పటికీ పత్తి లేకపోతే సోయా ఒకటే క్రాప్ పైన వీళ్ళు పండిస్తూ ఉంటారు.
అవును
అంటే ఇట్లాంటి పంట వేస్తే వాళ్ళకు కొద్దిగా లాభసాటిగా అయితే ఉంటది.
ఆ, లాభసాటి ఉంటుంది కానీ కొంత నమ్మాలి కదా. ఇప్పుడు మేము ఫస్ట్ ఇయర్ చేసినప్పుడే మాకు మా ఊర్లో మా మండలం మా మాకు ఇదే ఫస్ట్. మాకు కూడా చాలా మంది రైతులు రైతులు తిట్టడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు ఫ్రూట్స్ వస్తున్నాయని చూసి అందరూ ఆ, ఇదిగా అవుతారు. కాకపోతే ఇది మొత్తం ఖర్చుతో కూడు కూడా పని కాబట్టి ఎవరు రారు. ఐదు నుంచి ఆరు లక్షలు పెట్టుబడి అంటే పెద్ద పెద్ద రైతులు తప్ప సన్నకారు రైతులు ఎవరు రారు, రైతులు ఎవరు రారు. ఎందుకంటే భయపడతారు. ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి ఇప్పుడు ఆరు లక్షలు పెట్టాలంటే అది వచ్చేటప్పుడు పోయేటప్పుడు దీనికి ఏం గ్యారెంటీ ఎవరు కూడా రారు ముంగటికి. ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడు ఎకరాల్లో వేసారు.
అవును,
ఇప్పటిదాకా మీరు ఎన్నిసార్లు క్రాప్ ఎంత లాభం వచ్చింది ఒక ఎకరానికి?
నేను పోయి పోయినసారి ఎకరానికి రెండు టన్నులు వచ్చింది మాకు. ఈసారి ఒక ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది టన్నుల ఒక ఎకరానికి తీద్దామని ఒక అంచనా ఉంది మాకు.
అంటే ఒక ఎకరానికి ఎన్ని లక్షల దాకా మీకు ప్రాఫిట్ వచ్చే వచ్చే పరిస్థితి ఉంది? అంటే ఒక ఎకరానికి ఎన్ని ఎన్ని ఎకరా ఎన్ని లక్షలు?
అంటే మాకు ఇప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఇది థర్టీ ఇయర్స్ దాకా ఉంటుంది. అయితే ఈసారి మేము అప్పుడు ఒకసారి అమౌంట్ పెట్టినామంటే ఈసారి ఇప్పుడు సంవత్సరానికి లక్ష రూపాయల కంటే ఎక్కువ పెట్టలేము. అంటే ఖర్చు ఏమైనా మా ఆర్గానిక్ కింద అప్పుడు అడుగు మందు కావచ్చు, డిఏపి, యూరియా ఇట్లాంటి ఏం కొరోజన్ కావచ్చు, ఏదైనా అయినా కానీ ఇప్పుడు ఇప్పుడు సంవత్సరానికి పెరుగుతున్నా పోతుంది. ఎట్లయితే ఇవి స్టెమ్ పెరుగుతాయో ఇవి ఆ దీంతో ఇంకా పెరుగుతూనే పోతుంది కానీ తక్కువ ఏం కాదన్నట్టు.
అంటే మీకు ఒక ఎకరానికి ఎన్ని లక్షల ప్రాఫిట్ వచ్చింది మీకు నార్మల్గా ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇప్పుడు ఒక పోల్కి వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఫ్రూట్స్ ఉన్నాయి దగ్గర దగ్గర.
అవునవును అవును.
ఈ ట్వంటీ ఫైవ్ ఒక ఒక ఫ్రూట్ వచ్చేసి one fifteen two hundred grams అనుకున్నా కానీ త్రీ ఫోర్ కేజీ అంటే మొత్తం మా దగ్గర ఫోర్టీన్ హండ్రెడ్ పోల్స్ ఉన్నాయి. ఈ ఫోర్టీన్ హండ్రెడ్ పోల్స్ గాను తెంపినప్పుడల్లా ఒక మూడు నుంచి నాలుగు టన్నుల దాకా రావచ్చు. అంటే మూడు టన్నులు వచ్చినా కానీ ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పోతే రెండు లక్షల యాభై వేల రూపాయలు చేతి దాకా వస్తాయి. అట్లా మంత్లీ మంత్లీ డిసెంబర్ దాకా క్రాప్ వస్తుంది. అంటే డిసెంబర్ దాకా ఫైవ్ టైమ్స్ వస్తుంది అంతే.
అంటే ఒక ఫైవ్ టైమ్స్ వస్తుంది. అంటే ఫైవ్ టైమ్స్ తీస్తారు కదా మీరు, ఒకసారి తీసినప్పుడు ఎన్ని టన్నులు తీస్తారు?
మూడు టన్నులు తీస్తాం.
మూడు టన్నులు తీస్తారు.
అవును అవును,
అంటే ఫిఫ్టీన్ టన్స్ టోటల్గా. ఈ ఇప్పుడు ఇది టూ అండ్ హాఫ్ ఎకర్స్ ఉందా టోటల్గా?
ఉంది, ఎక్కువ ఉంటుంది.
Normal three acre three acres దాకా త్రీ ఎకర్స్లో ఫిఫ్టీన్ టన్స్ అంటే ఇప్పుడు నార్మల్గా ఒక ఎకరానికి అయితే ఫైవ్ టన్స్ తీస్తారు, ఫైవ్ టన్స్ తీస్తారు.
త్రీ ఎకర్స్ అనుకో సంవత్సరానికి ఫైవ్ టైమ్ ఈజీగా వస్తుంది, ఫైవ్ టైమ్స్ ఈజీగా వస్తుంది.
అంటే చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది వచ్చేసి ఇప్పుడు నల్లరేగడ్ల భూమి ఉంది. నల్లరేగడి భూమిలో వీళ్ళు తీస్తారు. అంటే ఇప్పుడు వేరే ఎర్ర ఎర్ర రేగడి భూములు కూడా ఉంటాయి.
మనం గట్టు భూములలో వేసుకున్నా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దీనికి వాటర్ కూడా చాలా తక్కువ అవసరం. దీనికి ఏంటి ఏంటి అంటే వన్ ఇంచు నీరు ఉన్నా సరిపోతుంది. ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మనం వాటర్ పెట్టుకున్నా సరిపోతుంది. కాకపోతే ఇప్పుడు రైతులు ఎట్లుంటారంటే ఇప్పుడు పది ఇరవై వేల రూపాయలు పెడితేనే అది ఇంటి వేరే పంట అయితే ఇంటికి వచ్చేదాకా వర్షాలు పడి అవి ఇంటి ఇంటికి వచ్చేదాకా గ్యారెంటీ నమ్మకం లేదు.
వర్షాలు పడి ఇంటికి వచ్చేదాకా నమ్మకం అయితే ఉంటుంది, గ్యారంటీ.
దీనికి సంబంధించి ఏంటంటే దీనికి పావురాలు కానీ ఆవులు కానీ బర్రెలు కానీ పందులు కానీ ఏవి కూడా దీనికి తినవు. దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయి తినడం వల్ల. ఇంకోటి దీని నుంచి మనం ఈ ఈ స్టెమ్స్ కట్ చేసి కూడా మన చెట్లు నర్సరీ తయారు చేసి కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రైతులకు ఎక్కువ అవగాహన లేక వీళ్ళు ఇదవుతున్నారు అన్నట్టు, సఫర్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు వేరే రైతులు అంటే నార్మల్గా వేరే రైతులు కొన్ని అంటే నార్మల్ ఒక ఇంచు రెండు ఇంచు వాటర్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అంటారా? అంటే గట్ల భూములలో కూడా?
వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. వేసుకున్నా కానీ ఓపిక ఓపిక అనేది ఉండాలి. ఓపిక ఉంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ కొద్దిగా స్టా ఒక రెండు మూడు అటు ఇటు క్రాప్ స్టార్ట్ అయినా కానీ ఆ తట్టుకోగల శక్తి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు నెలకు వచ్చేసి పదివేలు ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాలి, కలుపు తీయాలి, ఇవన్నీ పెట్టాలి. ఇప్పుడు అంటే గడ్డి మందు కూడా వచ్చినాయి ఇప్పుడు. అంటే ఇప్పుడు జనరేషన్ బట్టి డైలీ డైలీ మారుతున్నా మారుతా ఉన్నాయి.
అవునా, మారుతుంది.
ఇప్పటిదాకా తెలంగాణ మొత్తంలో ఒక రెండున్నర వేల ఎకరాలు ఉన్నది ఇప్పటిదాకా.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మూడు ఎకరాల్లో పెట్టారు కదా, మూడు ఎకరాలకు గవర్నమెంట్ తరఫున మీకు ఏమన్నా సబ్సిడీ కానీ ఏదైనా లోన్స్ కానీ అంటే సబ్సిడీ ఇవ్వడం జరిగిందా?
అంటే మేము పోయినసారి హార్టికల్చర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఎకరంలో తీసుకున్నాము. అయితే ఒక హెక్టార్కి వచ్చేసి డెబ్బై రూపాయలు డెబ్బై వేల రూపాయలు ఇస్తున్నారు. దాంట్లో మాకు పోయిన థౌసండ్ పోయినసారి ఒక థర్టీ సెవెన్ థౌసండ్ వచ్చినాయి. ఈసారి కూడా రావచ్చు. మొన్ననే అంటే ఇప్పుడు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు మాకు ఏం సబ్సిడీ అంతా ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు సబ్సిడీ ఇస్తామని వాళ్ళు వాళ్ళు వచ్చి సార్ కూడా వచ్చి పోతున్నారు. ఇక ముందు ముందు చూడాలి. ఇక
అంటే ఇప్పుడు ఈ మధ్య మధ్యలో మీరు ఇట్లా ఇది మధ్య మధ్యలో చెట్లు కూడా పెట్టడం జరిగింది కదా, ఈ చెట్లు ఏం చెట్లు ఉన్నాయి ఇవి?
ఇవి మలబార్ మాగని అని ఆఫ్రికన్ మాగని. ఇది ఈ ఆఫ్రికన్ మాగని వచ్చేసి దీనికి ఎల్బీ నగర్లో చతుర్వేద అని ఒక ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో మేము బైబ్యాక్ అగ్రిమెంట్ తీసుకొని చేసి తీసుకొచ్చాము ఇది. అయితే మేము ఎకరానికి వచ్చేసి యాభై వేల రూపాయలు కట్టాము అక్కడ. ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత మాకు కార్బన్ క్రెడిట్ కింద ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున అడ్వాన్స్ పేమెంట్ అని ఇస్తామని చెప్పారు వాళ్ళు. అంటే అగ్రిమెంట్ చేసుకున్నారు ఆల్రెడీ వాళ్ళు. సిక్స్ మంత్స్ ఒకసారి మా దగ్గర వచ్చి కౌన్సిలింగ్ చేసి పోతారు అన్నట్టు.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మనము ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ క్రాప్ అయితే వినడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు అనేది కూడా మనం కనుక్కుందాము. మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
మేము మార్కెటింగ్ వచ్చేసి లోకల్నే. ఇప్పుడు అక్కడిక్కడ ఊర్లలో బండి వాళ్ళు కానీ ఇప్పుడు లోకల్లో ఒక ఐదు ఐదు కిలోలు పది కిలోలు అంటే అమ్ముకుంటాము. ఒకవేళ మరీ ఎక్కువ వస్తే మేము బాట్ సింగారం లేకపోతే ఎక్కడైనా సిటీలో కానీ కోటి మార్కెట్లో కానీ ఎక్కడైనా అమ్ముకోవచ్చు. అంటే మనం మన మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనకు ఎక్కువ పరిచయాలు ఉంటే ఎక్కువగా అమ్ముకోవచ్చు, లేదు ఇప్పుడు తక్కువ పరిచయాలు ఉంటే ఇప్పుడు మనం ఇటు బాట్ సింగారం పంపిస్తాం.
ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎక్కడ ఇక్కడ లోకల్ మార్కెట్లో ఎక్కడ అమ్ముతారు ప్రజెంట్ ఇప్పుడు?
మేమైతే నారాయణఖేడ్లో కానీ బీదర్లో కానీ అక్కడిక్కడ చుట్టుపక్కల అమ్ముకుంటున్నాం.
వెళ్తున్నాయి ఇవి మీరు మూడు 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 టన్నులు కటింగ్ చేసినప్పుడు మూడు టన్నులు వస్తున్నాయి. ఇప్పుడు వెళ్తున్నాయి మార్కెటింగ్లో?
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి తెలుస్తుంది, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది డ్రాగన్ అంటే.
అవునవును, ఇప్పుడు ఇప్పుడే తెలుస్తుంది.
ఇంతకుముందు తెలియదు. మన తెలంగాణ మొత్తంలో టూ థౌజండ్ ఎయిటీన్లో డ్రాగన్ వచ్చింది. ఇంతకుముందు ఈ సౌత్ ఇండియా మా సౌత్ ఇండియా మాత్రమే పెరుగుతుంది డ్రాగన్ వేసిరు. అక్కడ నార్త్ ఇండియాలో డ్రాగన్ అనేది లేదు. అందుకోసం ఇప్పుడు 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 ఒక రైతులకు అవగాహన వస్తుంది, తీసుకుంటున్నారు.
ప్లాంట్స్ వచ్చేసి ఒకవేళ ఎవరికైనా అవసరం ఉన్నా, మా వ్యూవర్స్కి ఎవరికైనా అవసరం ఉన్నా కానీ మీరు ఎంత ప్రైస్లో వాళ్ళకు ఇవ్వగలుగుతారు?
మనము యాభై నుంచి అరవై రూపాయలు చేయగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు దగ్గరలో ఉండాలి, ఎవరు రేపటికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ చూడగలగాలి, అన్ని ఇప్పుడు టైం ఉంటుంది కదా, అందుకోసం మేము యాభై నుంచి అరవై రూపాయలు ఇవ్వలేసుకున్నాం.
మీరు పోల్స్ కూడా తయారు చేస్తారేమో మీరు పోల్స్, అదేవిధంగా పైన రింగ్స్, మీ దగ్గర ప్లాంట్స్ కూడా ఇస్తారు.
అవును చేస్తాం. అవును అవును.
సరౌండింగ్లో ఇక్కడ వచ్చేసి సరౌండింగ్లో మీరు ఎన్ని కిలోమీటర్స్ లోపు మీరు ఇవ్వాల ఇవ్వగలుగుతారు మీరు
అంటే మాకు మనిషిని బట్టి అంటే ఇప్పుడు మాకు ఉన్న ఏరియా నారాయణఖేడ్ డివిజన్ మేము ఎక్కడైనా వేయగలుగుతాం.
నారాయణఖేడ్ డివిజన్ మొత్తంలో?
నారాయణఖేడ్ డివిజన్ మేము ఎక్కడైనా వేయగలుగుతాం.
మీకు ఎవరికైనా కావాల్సితే కూడా మన రైతు నంబర్ అయితే మనము వీడియో క్లిప్ పైన పెడతాము. ఎవరికైనా అవసరం ఉన్నా కానీ కాల్ చేసి మొక్కలు, అదేవిధంగా పోల్స్, రింగ్స్ ఏమైనా అవసరం ఉన్నా కానీ మీరు ఎవరికైనా కావాల్సి కూడా నంబర్ కాల్ చేసి మీరు కనుక్కోవచ్చు.
ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి ఎవరైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండి మీకు మార్కెటింగ్ ఇంకా మీకు ఫ్రూట్స్ కానీ స్తంభాలు కానీ ఇవి నర్సరీ చెట్ల కోసం కానీ ఏదైనా మీకు అవసరం పడితే ఎప్పుడైనా మా నారాయణఖేడ్ నుంచి కరజుతి పోయే రోడ్కి కరజుతికి ఒక రెండు కిలోమీటర్ దూరంలో మా నాగల్గిద్ద మండలం వచ్చేసి అక్కడ నుంచి ఒక ఏడు కిలోమీటర్ దూరంలో మా ఫామ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడైనా రావచ్చు. మా తోట విజిట్ చేసి మీకు అవసరమైన సాయం మాతో చర్చించుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రైతన్న నంబర్ అయితే మనం డిస్క్రిప్షన్లో అంటే డిస్క్రిప్షన్ పైన అదేవిధంగా వీడియో పైన కూడా మనం రైతన్న నంబర్ అయితే పెడతాము. మీకు ఒకవేళ ఎవరికన్నా ప్లాంట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఈ రోడ్కు వెళ్ళే అంటే నారాయణఖేడ్ రోడ్, నార్మల్గా నారాయణఖేడ్ రోడ్ ఉంది ఇది. ఈ నారాయణఖేడ్ లోకల్లో ఉన్న ఎవరైనా రైతులు పెట్టాలనుకున్నా, అదేవిధంగా ఎవరికైనా ఫ్రూట్స్ అవసరం ఉన్నా కానీ ఈ రైతు నంబర్కు కాల్ చేసి ఇక్కడికి వచ్చేసి ఫ్రూట్స్ కానీ అదేవిధంగా పోల్స్, ప్లాంట్స్ ఏమైనా అవసరం ఉన్నా కానీ కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉంటాడు రైతు, ఇక్కడనే ఉంటాడు. మీకు ఎవరికైనా అవసరం ఉన్నా కానీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. రైట్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూ ఉంటాయి. రైట్.